బైబిల్లో రాయబడింది కదా, నీళ్ల మీద ఆహారం వేడి అది ఏమవుతుంది? ఖాళీగా రాకుండా దేవుని యొక్క కార్యం జరిగిస్తుంది. ఒక చిన్న సందర్భం చెప్పి నేను ముగించిన. అదొక ఊరు, ఆ ఊరిలో ఒక సంఘం ఉంది. ఆ సంఘానికి పాస్టర్ గారు ఆత్మీయంగా కాస్తున్నాడు లేదా చూసుకుంటున్నాడు. ఆయనకు ఒక కుమారుడు ఉన్నాడు. ఆ పిల్లోడు ఏమనొస్తాడు, బహుశా బీటెక్ అయిపోయింది అనుకుంది. ఎందుకంటే బీటెక్ అందరికి లోకల్ డిగ్రీ కదా, యూనివర్సల్ డిగ్రీ. అందుకని ఇలాగ సెలవుల్లో వచ్చినప్పుడు వాళ్ళిద్దరు ప్రార్థన చేసుకున్నారంట, మనం వీలైనప్పుడు బయటికి వెళ్ళి కొంతమందికైనా సువార్త కరపత్రికలు ఇవ్వాలా అని తండ్రి కొడుకు, పాస్టర్ గారు పాస్టర్ కొడుకు. చూడండి, కొడుకు మామూలుగా పాస్టర్కి లోబడి చాలా అరదు కదా, డిఫరెంట్గా ఉంటారు. కానీ కొడుకు చాలా మంచివాడు, అందుకే పాస్టర్ గారు చెప్పింది విన్నాడు. సరే అని ప్రతిరోజు బయటికి వెళ్ళి వాళ్ళు మధ్యాహ్నం కానీ సాయంకాలం కానీ కొన్ని కరపత్రికలు తీసుకెళ్ళి యేసు ప్రభుని పరిచయం చేసి కరపత్రికలు ఇచ్చి వచ్చేవాళ్ళు ఒక అర్ధ గంట గంట సేపు. అలాగ ఒకరోజు బయలుదేరదామని అనుకుంటే ఇలాగ ఆదివారం సోమవారము బయట కుండపోత వర్షం పడుతుందంట. ఎంత పడుతుందంటే కరపత్రికలు మనం తీసుకొని వెళ్ళేవి కూడా తడవకుండా ఉండలేనంతగా పడుతుంది. అప్పుడు వాళ్ళ నాన్న అన్నాడంట, ఈరోజు వర్షం పడుతుంది, ఈరోజు మనం బయటికి వెళ్ళి సువార్త కరపత్రికలు ఇచ్చేది మానేస్తాము మానేస్తాము వర్షం ఆగిన తర్వాత ఇంకోసారి ఎప్పుడైనా మనం ప్రయత్నం చేస్తాం. లేదు నాన్న, నేను ఖచ్చితంగా ఈరోజు వెళ్ళాలంటే బయట వర్షం పడుతుంది, నేను తీసుకెళ్ళే కరపత్రికలే తడిచిపోతే ఇంకెవరికైనా ఇస్తావు అంటే, లేదు నేను వెళ్ళే తీరుతాను అన్నాడు. సరే నాన్నగారు కుమారుని నేను వెళ్తానంటే నీ ఇష్టం అన్నాడు. కథ కట్ చేస్తాం, ఓకేనా. ఇలాగ ఒక ఆదివారం వచ్చింది. పాస్టర్ గారు అంతా వాక్యం చెప్పినాడు. వాళ్ళ సంఘంలో ఉన్న సాంప్రదాయం ఏంటంటే, ఈ ఆదివారము ఎవరైనా మొదటిసారి కొత్తగా ఆ మందిరానికి వచ్చింటే మీరు ఎవరు, ఎలాగే మందిరం పరిచయము, ఎప్పుడు రక్షించబడ్డారు, మిమ్మల్ని గురించి బ్రీఫ్ ఇంట్రో సాక్ష్యం చెప్పాలని పాస్టర్ గారు చెప్పేవాళ్ళు. ఇంకా ప్రజలు అనుకున్నారు సేమ్ మన టైప్ ఎవరు వస్తారు, ఉండేవాళ్ళే పోతుంటే కొత్తగా వచ్చేవాళ్ళు ఉంటారు, మరి ఈయన ఇద్దరు నుంచి అందసం కాకపోతే ప్రసాదివారం ఎవరన్నా కొత్తగా వచ్చింటే ఎవరన్నా కొత్తగా వచ్చింటే సాక్ష్యం చెప్పండి అని అంటున్నాడు అని మన మాత్రం అనుకున్న వాళ్ళు నోరున్న వాళ్ళు అనుకుంటూ ఉంటారు కదా. కాకపోతే ఇంకేం చేయలేరు వాళ్ళు, అలాగే ఉన్నారు. అప్పుడు వెనకరింటి ఒక ఆమె ముసలామె కర్ర ఊత కర్ర చేత పట్టుకొని మెల్లగా వస్తుందంట. అందరూ వెనక్కి తిరిగి చూస్తారు. మామూలుగా మనం అంతే కదా, ఏది జరిగినా వెనక్కి తిరిగి చూస్తాం, ఏం లేకపోయినా కూడా వెనక్కి తిరిగి చూస్తాం. ఎందుకంటే ఒకరు చూసింటారు.
ఆ మధ్యలో ఊరికి వెళ్ళినప్పుడు, ఊరి పేరు కూడా చెప్తా, కర్నూలు, ఆడ మెడికల్ కాలేజ్ ఉంటుంది, దాని మీద చింత చెట్లు ఉంటాయి కాలేజీలో. చింత చెట్లు ఉంటే ఒక కోతి చింతకాయలు తింటా కింద పడేస్తుంది. దారెంబడి పోయేవాడికి ఏం పని లేదు కనుక ఎట్లా తింటుందా అని ఇటు చూస్తున్నాడు. పక్కన ఇంకోటి బండి ఆపి చూస్తున్నాడు. ఇంక వచ్చేవాళ్ళందరూ నిలబడి చూడడం, నిలబడి ఏం చూడాడు చూడరా నువ్వు, అసలు ఏముందిరా అంటే నువ్వు చూస్తే కదా తెలిసేది. వచ్చినవాడు అందరికీ అలాగంటున్నాడు. ఎంత దాకా అయిందంటే అది రాజవిహార్ దగ్గర ఉంటుంది, అది సెంటర్. అది అక్కడ దాకా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అక్కడి నుండి పోలీసులు పరిగెత్తి వచ్చినారు. ఏం జరిగిందా, ఏం జరిగింది, ఏం ఎవరైనా పడినాడా, యాక్సిడెంటా, ఏ ఏం లేదు. అప్పుడు ఒక సల్లకు సాగు కాబట్టి ఏం లేదు, కోతి అక్కడ చింతకాయలు తింటుంది. అప్పుడు ట్రాఫిక్ కానిస్టేబుల్ అన్నాడంటే, పైన కోతి తింటుంటే కింద కోతలన్నీ ఎందుకు నిలబడి. సరే, ఇప్పుడు విచిత్రంగా ఆ అంటే వాళ్ళు కర్ర పట్టుకొని ఊత కర్ర పట్టుకొని మెల్లగా వస్తుంది. అందరూ వెనక చూసినారు. తొందరగా ముగించుంటే భోంచేసింటాం కదబ్బా, మధ్యలో ఈమె ఎందుకు వచ్చిందా పానకంలో పుడక మాదిరి అని అనుకుంటా. ఆమె దగ్గరకు వచ్చి ఇట్లా మైక్ తీసుకొని చెప్పడం ఆరంభించింది. నేను ఈ మందిరానికి మొదటిసారి వచ్చినాను, నాకు తెలియదు ఈ మందిరము, కానీ ఈ అడ్రస్ నాకు దొరికింది. నేను చాలా ధనవంతురాలిని, అందంగా ఉండేదాన్ని. మా ఆయన నన్ను చూసి పెళ్లి చేసుకున్నాడు, తర్వాత ఆయన చనిపోయాడు, మాకు పిల్లలు కాలేదు, ఆస్తి విస్తారంగా ఉంది, ఆస్తి ఉంది, ఆ బంధువులు ఇరుగు పొరుగు ఉన్నారు, కానీ ఎందుకో మనసులో శూన్యత ఉంది, చనిపోవాలనుకున్నాను. అందుకే అదొక రోజు బయట విస్తారంగా వర్షం కురుస్తుంది, నేను ఆత్మహత్య చేసుకోవటానికి ఇదే మంచిది అనుకున్నాను. నా ఇంటి హాల్లో కూర్చున్నాను, అవసరమైన మెటీరియల్ తెచ్చుకున్నాను. నేను చెప్పను ఆత్మహత్య చేసుకోవటానికి ఆ మెటీరియల్ దగ్గర పెట్టుకున్నాను. ఇదే నా జీవితం ఆఖరి రోజు అని అనుకున్నాను. బయటికి పోయి చూస్తామంటే లోకాన్ని ఒక్కసారి చూస్తాం, చనిపోకముందంటే వర్షం పడుతుంది. ఇంట్లో ఉందామంటే ఒక్కదాన్నే ఉన్నాను. సరే అలాగే అది తీసుకొని చనిపోదాము అని అనుకుంటా ఉన్నా. అంతలో తలుపు తట్టారు. ఎవరి సమయంలో తలుపు తట్టారు అని అనుకున్నాను. మెల్లగెళ్ళి తలుపు తీశాను. ఒక యవనస్తుడు తడిసి మొద్దై వచ్చినాడు.
నేను ఇంట్లోకి రావచ్చా అంటే అని అడిగాడు. ఏదో తడిసి వచ్చినాడు కదా, చలి పడుతుందేమో, రండి బ్రదర్ అని అన్నాను. వచ్చి కూర్చున్నాడు. అప్పుడు ఆయన దగ్గరున్న ఒక కరపత్రిక నాకు ఇచ్చి యేసు ప్రభువు నాకు చెప్పాడు. నేను ఆ కరపత్రిక చదివాను. యేసు ప్రభు ప్రేమ అర్థమవుతూ వచ్చింది. ఏడవడం ఆరంభించినాను. అంటే ఏడ్చొద్దండి, నేను వెళ్తానులేండి అని అన్నాడు. బాబు, నువ్వు వచ్చినందుకు నేను ఏడవట్లేదు, యేసు ప్రభు ప్రేమ నాకు గుర్తొస్తుంది, అందుకే ఏడుస్తున్నాను. సరే అంటే నేను వెళ్ళను అంటే ప్రార్థన చేసి వెళ్ళు బాబు అన్నాను. ఆ పిల్లవాడు ప్రార్థన చేసి వెళ్ళిపోయాడు. నేను ఆ కరపత్రిక తీసుకొని చనిపోవాలని పెట్టుకున్న మెటీరియల్ దగ్గరికి వచ్చినాను. ఒకవైపు ఆత్మహత్య చేసుకోవటానికి ఉన్న మెటీరియల్, ఒకవైపు యేసు ప్రభు ప్రేమను తెలియజేసే కరపత్రిక, రెండో రెండు చేతులతో పట్టుకున్నాను. యేసు ప్రభు ప్రేమ నాకు ఎక్కువైంది. అందుకే ఏడ్చి ప్రలాపించి నా పాప స్థితిని ఒప్పుకున్నాను. గొప్ప ఆనందం వచ్చింది, సంతోషం వచ్చింది, నిరీక్షణ వచ్చింది, బ్రతకాలనే ఆశ పెరిగింది. నేను ఒక్కదాన్నైనా యేసు కొరకు బ్రతకాలని అనుకున్నాను. అప్పుడు నేను ఆత్మహత్య చేసుకోవటానికి సిద్ధపరచుకున్న మెటీరియల్ అంతా ఒక ప్లాస్టిక్ కవర్లో కట్టాను. బయటికి వెళ్ళాను. ఇంటి ముందు పెద్ద నాల, మీరేమంటారు, కాలువలు నీళ్లు ప్రవహిస్తున్నాయి, ఎందుకంటే వర్షం పడింది కదా. ఆ నీళ్ళల్లో మెటీరియల్ పడేసాను. తిరిగి నేను ఇంట్లోకి వెళ్ళాను. కరపత్రిక కింద అడ్రస్ ఉంది, అడ్రస్ చూశాను. అందుకే మందిరానికి వచ్చాను. నా కొరకు ప్రార్థన చేయండి. నేను చనిపోకుండా నన్ను ఆపటానికి దేవుడు కుండపోత కురిసిన వర్షంలో ఒక యవనస్తుని పంపించినాడు. ఆ యవనస్తునికి నేను కృతజ్ఞుడను. పాస్టర్ గారు, నా కొరకు ప్రార్థన చేయండి. పాస్టర్ గారు కన్నీరు మున్నీరు అయిపోయాడు. అక్కడి నుండి బైబిల్ చేత పట్టుకుని బయటికి వెళ్తున్నాడు. సంఘ పెద్దలు వచ్చినారు. అన్నా, ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు? వాడు పాస్టర్ గారు అన్నాడు, నేను ఈ సంఘంలో సేవ చేయటానికి యోగ్యుడిని కాదు, నేను ఈ సంఘంలో సేవ చేయటానికి యోగ్యుడిని కాదు, నేను వెళ్తున్నా. ఇప్పుడు వెళ్తే ఎట్లన్నా, అర్ధాంతంగా వెళ్తే ఎట్లన్నా, ఏం పని, ఏం జరిగింది, ఏంటి? అప్పుడు ఆయన అన్నాడు, నా కొడుకు మీ సంఘానికి దైవ సేవకుడిగా ఉంటాడు. ఆ స్త్రీ చెప్పింది కదా, కుండపోత కురిసిన వర్షంలో తడిసి ముద్దయిపోయి సువార్త కరపత్రిక తీసుకొని వచ్చినాడు ఒక యవనస్తుడు. ఆ యవనస్తుని బట్టి ప్రభుకు స్తోత్రాలు అన్నాడు కదా, ఆ యవనస్తుడు నా కొడుకే. నేను ఆ దినాన్ని వద్దన్నాను, నా కొడుకును బయటికి వెళ్ళొద్దు, వర్షం పడుతుందన్నాను. కానీ వాడు మొండిగా వెళ్ళాడు. ఒక స్త్రీ రక్షణ పొందింది. వాడు సేవకుడు, నేను కాదు.
కొన్నిసార్లు ప్రతికూల పరిస్థితుల్లో బలవంతాన ప్రభు యొక్క ప్రేమను ఇతరులకు తెలియజేయటానికి కుదరనప్పుడు ఒక చిన్న జీవితం ప్రభు దగ్గరికి వచ్చి రక్షణ పొందటానికి అవకాశం ఉంది. దేవుని జనమా, ఎంతమంది మనకు తెలియకుండా యేసుని ఎరగకుండా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్తున్నారో మనం వారందరి యొక్క రక్తాపరాధాలు చేతుల్లో పట్టుకుని అన్నా. రక్తం తడిసింది, చేతులు గోరంటాకు ఉంది, యాపిల్ వాచ్ ఉంది, ఉంగరాలు ఉన్నాయి, బంగారం ఉంది, చేతులకు అవసరమైన డెకరేషన్ ఉంది. అదే సమయంలో నువ్వు విశ్వాసమైతే నీ చేతులు నీ చుట్టుపక్కల వారి రక్తముతో నిండి ఉన్నాయి. అది కడుక్కోవాలి. అది యేసు ప్రభు ద్వారానే సాధ్యమవుతుంది. కనుక ఈ రాత్రి సువార్త పరిచారకులు, ప్రార్థనా పరులు, మనలాంటి సామాన్యమైన వారు అందరూ కలిసి యేసును ఊరేగిస్తూ, యేసు శిలువను వెల్లడి చేస్తూ, యేసు పరిమళ వ్యా వాసన వ్యాపింపచేస్తూ, యేసు శక్తిని తెలియజేస్తూ, యేసును పరిచయం చేస్తూ, ప్రాణము అరిచేతిలో పట్టుకొని లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాలనుకునే వారికి యేసు ద్వారా రక్షణ తెలియజేస్తూ, పాతాళం నుండి పరలోకానికి, దుఃఖం నుండి సంతోషానికి, నిరీక్షణ లేని స్థితిలో నుండి నిరీక్షణకు, నిత్య నరకము నుండి నిత్య రాజ్యానికి వారసులుగా తీసుకుని వచ్చే భాగ్యం ప్రభు మనకు ఇచ్చినాడు. ఏమంటారు?